కాదు సార్, వైఫ్ హస్బెండ్ ఇంత కష్టపడి మేము ఇంత ఘనంగా పైసలు కూడబెట్టుకొని యాజ్ అ ఫ్యామిలీ వచ్చి ఒక కుటుంబం లాగా ఒక ఇల్లు కొనుక్కొని ఉందాం ఒక సిటీలో.
మేడం ఎట్లా
మా పేరెంట్స్ ఏమో అగ్రికల్చర్ రిలేటెడ్ సార్. వాళ్ళు కష్టపడి సంపాదించి అన్నీ చేసి మమ్మల్ని కష్టపడి అంటే చదివించినారు. వాటితోని సేవింగ్స్ చేసుకొని పెళ్ళిళ్ళు అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళకంటూ మేము ఏదో ఒకటి ఇవ్వాలి అన్నట్టుగా ఒక అసెట్ కొనుక్కున్నాం. దాన్ని అది కూడా ఏంటి అంటే ఒక పది సంవత్సరాలు కష్టపడి సేవింగ్స్ సేవ్ చేసుకున్న money and at the same time loan amount. ఆ లోన్ అమౌంట్ కూడా పెట్టి తీసుకున్న తర్వాత ఒక పది సంవత్సరాల తర్వాత ఇప్పుడు వచ్చి ఆల్ ఆఫ్ the sudden మధ్యలో వచ్చి ఇంకా ఓకే అంత సెట్ అయింది, ఒక అసెట్ అయితే ఒక పి మా పిల్లలకి ఇవ్వగలుగుతున్నాం సార్. మా నాకు ఒక బాబు సార్. మార్నింగ్ మా హస్బెండ్ షా షిఫ్ట్కి వెళ్తారు, నేను నైట్ నైట్ షిఫ్ట్ చేస్తాను. ఇద్దరం కష్టపడి బాబుని చూసుకుంటూ ఆ ఇంట్లో ఈఎంఐలు మంత్లీ మంత్లీ ఈఎంఐలు కట్టుకుంటూ ఆ ఇంట్లో ఉంటున్నాం సార్. ఇంకొక పది సంవత్సరాలు పోతే క్లియర్ అయిపోతుంది అన్న టైంలో ఇప్పుడు వచ్చి కూల్ చేస్తామంటే నెక్స్ట్ ఇంకో టెన్ ఇయర్స్ మేము ఎలా కట్టాలి సార్? ఈఎంఐ ఎలా కట్టాలి? ఏం చేయాలి అసలు? అన్నీ ప్రాపర్గా లీగల్గా ఇన్వెస్టిగేట్ చేసుకున్న తర్వాతనే మేము ఆ ఇల్లు కొనుక్కున్నాము. ఇంత చేసిన తర్వాత కూడా మాది ఇల్లీగల్ ప్రాపర్టీ అంటున్నారు. అన్ని రకాలుగా అసలు రిజిస్ట్రేషన్స్ అన్నీ ప్రాపర్గా ఉన్నాయి సార్.
రిజిస్ట్రేషన్స్ అన్నీ ఉన్నాయి.
మేము కరెంట్ బిల్కి అన్నీ పే చేస్తున్నాం, ప్రాపర్టీ ట్యాక్స్ పే చేస్తున్నాం ఇయర్లీ, అండ్ ఇంకా మాకు లైట్స్, రోడ్స్ అన్నీ వచ్చాయి. రీసెంట్గా కూడా మాకు డ్రైనేజ్ సిస్టమ్ లేదు అని అంటే రీసెంట్గా మా ఏరియాలో ఉన్న కార్పొరేటర్ వచ్చి దాన్ని ఇనాగరేషన్ చేశారు సార్. అది కూడా ప్రాపర్గా కంప్లీట్ అయిపోయింది మొత్తానికి. అన్నీ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చి మీరు ఇల్లీగల్ ప్రాపర్టీలో మీరు కన్స్ట్రక్ట్ చేసి ఉంటున్నారు, మీరు వెళ్ళండి, మీరు వెళ్తే మేము అది డెమాలిష్ చేసేసి మేము బ్యూటిఫికేషన్ చేస్తామని అంటున్నారు. బ్యూటిఫికేషన్ ఎవరి కోసం సార్? మా కోసమే కదా. మమ్మల్ని చంపేసి మమ్మల్ని మా దాని మీద బ్యూటిఫికేషన్ చేస్తే ఎవరికి సార్? ఎవరు వస్తారు దాంట్లోకి?
అంటే మీ ఇల్లు అంటే మీరు ఎక్కడ ప్రాపర్టీ కొన్నారో అది బఫర్ జోనా, ఎఫ్టీఎలా?
అది బఫర్ జోన్ కింద వస్తుంది అని అంటున్నారు.
బఫర్
కానీ మేము కొన్నప్పుడు అది ఒక కాలువలా ఉంది సార్. ఆ కాలువకి నైన్ మీటర్స్ లోపలికి లేదు, మాది బయటికే ఉండింది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ మీటర్స్ బయటికే ఉండింది, బయటికి ఉండింది. బఫర్ జోన్ కిందకు వస్తుంది అని అంటున్నారు. ఇప్పుడు బఫర్ జోన్ అంటే ఇప్పుడు ఆ బఫర్ జోన్లో ఉన్నది సిక్స్టీ ఫోర్ ఫ్యామిలీస్ వస్తున్నాయి సార్ మా కాలనీలో. సిక్స్టీ ఫోర్ ఫ్యామిలీస్ ఇప్పుడు ఆల్ ఆఫ్ the sudden వచ్చి ఇప్పుడు మొత్తం కూల్ చేస్తాము, డెమాలిష్ చేస్తాము, మీరు వెళ్ళండి, మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తాము అని అంటున్నారు సార్. అది ఏ మూలకు వస్తుంది సార్ మాకు? మేము సాఫ్ట్వేర్ జాబులు చేసుకుంటూ ఉండేటోళ్ళము. అట్లా మళ్ళీ బిలో పోవర్టీ వాళ్ళకి ఇచ్చే ఇల్లులు ఇస్తాము అని అంటే మా పిల్లల్ని తీసుకొని అవుట్ ఆఫ్ the city వెళ్ళి ఆ డబుల్ బెడ్ బెడ్రూమ్ ఫ్లాట్లలో ఎలా ఉంటాం సార్ అసలు?
సో ఏం చెప్తారు గవర్నమెంట్కి? అంటే అధికారి అధికారులు అందరూ చెప్తున్నారు సామాన్య
సార్ మాకు ఈ గవర్నమెంట్ వద్దు, ఏం వద్దు సార్. మాకున్నది మా ఇల్లు ఒకటే. ఆ ఇల్లు మాకు ఉంటే చాలు. ఆ తర్వాత మా పిల్లలు మంచిగా ఉండాలి సార్. ఆ దానికి ఇప్పుడు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఈ బ్యూటిఫికేషన్ ఆపండి. ఇంతమందిని ఇన్ని రకాలుగా ఏడిపించి మీరు సాధించేది ఏం లేదు. మీ గొప్ప కోసం మీరు చేస్తున్నారు, కానీ ఇన్ని ఏడుపులు ఇన్ని పెడబబ్బులు మీకు తగులుతాయి. మీకు రేపటికి రోజు అనే రోజు మీకు కూడా ఇలాంటి పరిస్థితి వస్తే మీకు అది మా మీదకెళ్ళి, మా శవాల మీదకెళ్ళి మీరు బ్యూటిఫికేషన్ అని అంటున్నారే, ఆ రివర్లో మీరు ఏదైనా బోట్ వేసుకుని తిరుగుతారా చెప్పండి సార్? చెప్పండి సార్. అసలు ఏ రకంగా మీరు ఇంతమందిని సఫర్ చేసి ఆ బ్యూటిఫికేషన్ అని చెప్పేసి అంటున్నారు సార్?
సో ఎన్ని కుటుంబాలు ఉంటాయి మీ ఏరియాలో సార్ మొత్తం బఫర్ జోన్?
మొత్తం వన్ ఎయిటీ ఫ్యామిలీస్ సార్. మా ఏరియా, మా కాలనీ అంతా one eighty families. Buffer zone కిందకు వచ్చింది sixty four families sir. Sixty four families ఇప్పుడు మేము రోడ్ ఎక్కాల్సిన పరిస్థితి సార్. మేము అసలు ఇళ్లలో సాఫ్ట్వేర్ జాబులు చేసుకుంటూ ఏదో మా లైఫ్ మేము బతుకుతున్న వాళ్ళని ఇంత డిస్టర్బెన్స్, ఎవరైనా వచ్చి ఇంటి ముందు కాలింగ్ బెల్ కొడుతున్నారంటే భయం అవుతుంది సార్. ఎవరైనా కాలింగ్ బెల్ కొట్టి ఏదైనా నోటీస్ ఇచ్చి మీ ఇల్లు పడేస్తున్నాం అని అంటారేమో అని భయం అవుతుంది సార్. అట్లా యూట్యూబ్లో అన్నీ చూసి, ఆ వీడియోస్ చూసి, డెమాలిష్మెంట్స్ అన్నీ చూసి, వాళ్ళ బాధలు, పిల్లలు ఏడుపులు అన్నీ చూసి అసలు ఇంక ఇళ్ళల్లో ఎలా ఉంటాం సార్? మా ఇంట్లో ఇప్పుడు మేము ఇద్దరం ఇలా సఫర్ అవుతున్నామని మా పేరెంట్స్ ఊరు నుంచి వచ్చి ఉన్నారు, వాళ్ళు ఎంత మెంటల్ టార్చర్ అనుభవిస్తారు. ఇప్పుడు జాబ్ టెన్షన్ అని చూడాలనా, పిల్లల్ని బాధ్యతని చూడాలనా, లేదు అని అంటే ఈ టెన్షన్ పడాలనా? అసలు మెంటల్గా ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నాము. ఈ స్ట్రెస్కి కారణం ఎవరు సార్? ఈ గవర్నమెంట్ కాదా? ఈ గవర్నమెంట్ కాదా చెప్పండి? ఇంత బాధ పెడుతున్నారు, ఇంత బాధ పెట్టి ఏం సాధిద్దామని అనుకుంటున్నారు?
సో ప్రజాపాలన అంటున్నారు, ప్రజాపాలనలో ప్రజలు.
ప్ర ప్రజాప్రతినిధులు అంటున్నారు సార్, ప్రజల్ని పాలించేటోళ్ళు, ప్రజలకి ఎలాంటి కష్టం లేకుండా చూసుకునేటోళ్ళే కదా సార్ వీళ్ళు. కానీ అసలు వీళ్ళు చేసేది ఏంటి సార్? ప్రజల్ని ఇంత ఇబ్బందులు పెట్టి వాళ్ళు సాధించింది ఏంటి? వాళ్ళు సాధించింది ఏదీ లేదు. మా ఏడుపులు ఇవన్నీ తగలకుండా ఎక్కడికి పోవు సార్. మేము ఇంకా మర్యాదగా మాట్లాడుతున్నాం. మా పేరెంట్స్ దగ్గరికి వెళ్ళండి, వాళ్ళు ఊరు నుంచి వచ్చిన వాళ్ళు, ఇంకా అసలు వాళ్ళ బాధని ఎలా అంటే వాళ్ళు నిజంగా ఏదైనా హార్ట్ ప్రాబ్లం ఉంటే అంత ఘనంగా ఏడ్చి ఏడ్చి ఉన్నారు సార్. వాళ్ళని ఓదార్చమంటారా, మాకు మేము సర్ది చెప్పుకోమంటారా? మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి సార్? అన్నీ అప్రూవ్డ్ ల్యాండ్స్, అన్నీ అప్రూవల్స్ ఉన్నాయి ఉన్న ల్యాండ్. ఇప్పుడు బ్యాంకులో అయినా మాకు లోన్లు ఇచ్చారు, లోన్లు ఇచ్చే ముందు వాళ్ళు కూడా లీగల్ వెరిఫికేషన్ చేసుకొనే ఉంటారు కదా, చేసుకున్నాకనే మాకు లోన్స్ ఇస్తారు కదా. ఆ లోన్స్ ఇచ్చిన తర్వాత వచ్చి మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు బ్యాంక్ సైడ్ నుంచి చూసినా మేము ఈఎంఐలు కట్టాలి నెక్స్ట్ ఫర్దర్ లైఫ్లో. ఇప్పుడు ఇల్లు లేకుండా ఇల్లు పోతుంది. ఇప్పుడు ఇల్లు లేదు, అటు బ్యాంక్ లోన్లు కట్టాలంటే మేము ఇంకా మాకు అంతే. ఒకవేళ కూల్చుదామని వస్తారా రండి, మేము మా ఇంట్లో నుంచి కదలనే కదలనే కదలము, ఆడనే కూర్చుంటాం, మా మీదనే డెమాలిష్ చేసి వెళ్ళిపోండి. మీరు ఏ బ్యూటిఫికేషన్ చేసుకుంటారో ఏం చేసుకుంటారో చేసుకోండి, అంతే సార్.